హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో మనం ఈ 2024వ సంవత్సరం రాఖీ పండగ ఎప్పుడు వచ్చింది, రాఖీ కట్టవలసిన శుభ సమయం, భద్రకాలం అంటే ఏమిటి, అలాగే రాఖీ కట్టే సమయంలో పఠించే శ్లోకం గురించి ఈ వీడియోలో చూడబోతున్నాము. ఈ 2024వ సంవత్సరం రాఖీ పండుగ 18వ తేదీ ఆగస్టు నెల రాత్రి 2:25 మొదలై 19 ఆగస్టు నెల 2024వ సంవత్సరం రాత్రి 12:43 వరకు ఉంటుంది. కాబట్టి ఈ 2024వ సంవత్సరం రాఖీ పండుగ 19 ఆగస్టు జరుపుకోనున్నాము. ఇక రాఖీ కట్టవలసిన శుభ సమయాలు ఏమిటో చూద్దాం. ఆగస్టు నెల 19వ తేదీ మధ్యాహ్న సమయం 1:40 ప్రారంభమై రాత్రి 9:08 వరకు మధ్యలో ఏ సమయంలో అయినా కూడా రాఖీ కట్టవచ్చును. ఇక్కడ మనము గమనించవలసింది, భద్ర సమయంలో మినహాయించి ఆ రోజున ఏ సమయంలోనైనా రాఖీ కట్టవచ్చును. ఇక భద్రకాలం అంటే ఏమిటో చూద్దాం. భద్రకాలం సమయంలో రాఖీ కనుక కట్టినట్లయితే చాలా ప్రమాదకరం అని కూడా అంటూ ఉంటారు. అలా ఎందుకు అంటారో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. భద్ర లంకాధిపతి రావణాసురుడి సోదరి అని చెబుతారు. ఇక రావణుడు సోదరిగా చెబుతున్న భద్ర విషయానికొస్తే, తన అన్నగారైన రావణుడికి భద్ర పౌర్ణమి అని పొరపాటు పడి రక్షాబంధనాన్ని పౌర్ణమి రాకముందే చతుర్దశి రోజే కట్టిందట. అందుకే రావణుడికి రాముడి చేతిలో మరణం సంభవించిందని చెబుతారు. అలాగే పురాణాల ప్రకారం సూర్యుడి కుమార్తె భద్ర అంటే శనిదేవుడి సోదరి. శని స్వరూపంలానే భద్ర కూడా కఠినంగా ఉంటుందంటారు. భద్ర సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. అంటే పనులు అడ్డుకోవడం, శుభకార్యాలకు అడ్డుపడడం చేస్తుందట. భద్ర నిత్యం ముల్లోకాల్లోనూ సంచరిస్తుంటుందని, ఆమె ఎక్కడుంటే అక్కడ శుభకార్యాలు జరగవని, అందుకే భద్రకాలం అంటే చాలా ప్రమాదకర కాలం అని పండితులు చెబుతుంటారు. ఆ భద్రకాలంలో మంచిది కాదు. అందుకే భద్రకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు.
ఈ సంవత్సరం భద్రకాలం ఆగస్టు నెల 19వ తేదీ ఉదయం 9 గంటల 51 నిమిషముల నుండి మొదలై మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాఖీ కట్టకూడదు. ఇక రాఖీ కట్టే సమయంలో పఠించవలసిన శ్లోకం ఏమిటో చూద్దాం. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలి తేన త్వామ అభిబధ్నామి రక్షే మాచల మాచల అనే ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఆ దేవదేవుణ్ణి సోదరునికి మంచి ఆరోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ప్రార్థించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.